సమాన సంపద పంచాలి కదా. కాబట్టి వల్ల ఎవరు ఏమంటారు, మైనార్టీల రిజర్వేషన్, మైనార్టీల రిజర్వేషన్ తీసి నువ్వే ఓడిరా భయ్, నాకు అర్థం కాదు. ఈ దేశంలో మైనార్టీలు పుట్టలేదా? ఈ దేశంలో ఈ దేశం వాళ్ళది కాదా? ఎవరి ఇష్టం వచ్చిన మతం వాడు మారిండొచ్చు, కానీ ఈ దేశంలో డిఎన్ఏ ఎవరిది? ఈ దేశంలో డిఎన్ఏ మూలవాసులది, ఈ దేశంలో ఉన్నటువంటి శ్రమజీవులది. ఇవాళ అనేక మంది మైనార్టీలకి మతం మార్చిన వాళ్ళందరూ ఎస్సీలు, బీసీలు మారుస్తున్నారు. ఇవాళ చాలా మంది బీసీలు కూడా క్రైస్తవ మతంలోకి పోతున్నారు. రేపు పొద్దున క్రైస్తవులు కూడా అట్లాగే అంటావా? నువ్వు ఎవడు అసలు అనడానికి? కాబట్టి ఇవాళ ఈ దేశం మనది. ఇవాళ వెయ్యి సంవత్సరాలు పరిపాలించిన ముస్లిం రాజులు కూడా ఈ దేశాన్ని, ముస్లిం దేశాన్ని, ఆంగ్లేయులైనటువంటి బ్రిటిషర్స్ కూడా ఈ దేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చలేకపోయారు. ఎందుకంటే ఈ దేశము అనేక కులాలు, తెగలు, మతాలు, ప్రాంతాలకు నిలయంగా ఈ దేశము బుద్ధుడు, మహాత్మా జ్యోతిబా ఫులే, అంబేద్కర్, మరి వాళ్ళ యొక్క పెరియార్ రామస్వామి లాంటి ఒక ఒక మా ఒక సైద్ధాంతికమైన యోధు యోధులు పుట్టిన ఈ దేశంలో ఎవరు కూడా ఈ దేశాన్ని ఏమి చేయలేరు. కాకపోతే బీజేపీ చేస్తున్న ఈ దుర్మార్గాల వల్ల కొన్ని సమస్యలు రావచ్చు, కొన్ని పోరాటాలు జరగచ్చు. కానీ అది జరగద్దు అనుకుంటే ప్రజలందరూ ఈసారి బీజేపీని మరి అధికారంలోకి వెళ్ళి వాళ్ళు చెప్పేదంతా ఉత్త డొల్ల, నాలుగు వందలు కాదు ఏమి రాదు, అధికారం రావడం గ్యారెంటీ లేదు. ఎందుకంటే వాళ్ళు ఏం చేసినా రావాలా, ఏం చేసారు? దేవుడికి పేరు చెప్తారు, దేవుడు వాళ్ళకే కూడా మనకు లేడా దేవుడు? ఇవాళ కా బీజేపీ పుట్టింది పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో. ఈ మనం మన తాతలు ముత్తాతలు కూడా దేవుళ్ళని, మన ఊళ్ళే ఎల్లమ్మ ఉంది, మల్లమ్మ ఉంది, రాముడు రాముడు గుడి ఉంది, హనుమాన్ గుడి ఉంది, అన్ని గుళ్ళు ఉన్నాయి మన దగ్గర. మన తాతలు ముత్తాతలు కూడా మనం అదే ఆచారాన్ని మనం మనం అన్వయిస్తున్నాం. ఇవాళ వాళ్ళు మొక్కుతేనే, వాడు చెప్తేనే, వాడు అంటేనే మనం మన నినాదం ఇచ్చినట్ట. కాబట్టి వాళ్ళ మోసాల్లో మనం పడిపోవద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ మేడే ఇవాళ మనము లాల్ నీల్ జెండా ఎందుకు పెట్టినామంటే ఇవాళ శ్రమకి విలువ, శ్రమకు సంబంధించినటువంటి గుర్తుకు గుర్తుగా ఎరుపు జెండా అయితే ఈ దేశంలో కులం ఉంది. అందుకే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పంతొమ్మిది వందల మరి ముప్పై తొమ్మిది నలభై మధ్యలో రైల్వే కార్మికుల సమావేశంలో మాట్లాడాడు. ఆయన ఏం మాట్లాడంటే ఈ దేశంలో శ్రమ విభజనే కాదు, కుల విభజనే కాదు, శ్రమ విభజన ఉంది. ఎందుకంటే మీరు ఒక్కసారి చూడండి, మన మున్సిపల్ కార్మికులు ఉన్నారు, ఎక్కువ మంది భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు. మున్సిపల్ కార్మికులు ఎవరు, డ్రైవర్లు ఎవరు ఉంటారు, ఏ కులాలు ఉంటారు? ఈ చీపుర్లు పట్టుకొని ఊడ్చేటోళ్ళు ఏ కులాలు ఉంటారు? డ్రైనేజ్ దిశలో ఏ కులం ఉంటారు? మరి లోడర్స్ ఏ కులం ఉంటారు? ఆఫీసులో ఉండే వాళ్ళు ఏ కులాలు ఉంటారు అన్నప్పుడు ఖచ్చితంగా కొంత పై కులాల్లో బీసీలు కొంతమంది పైన ఉంటారు. కానీ ఖచ్చితంగా కింద పనిచేసే వాళ్ళు భవన నిర్మాణ కార్మికులు, మా మరి మున్సిపాలిటీలో, గ్రామ పంచాయతీలో, వ్యవసాయ కార్మికుల్లో, ఇంటి పని చేసే వాళ్ళు, చిన్న చిన్న కానీ పని చేసే వాళ్ళందరూ కూడా కింది కులాల వాళ్ళు ఉంటారు. అందుకే ఈ ఈ దేశంలో కులం ఆధారంగా జీతం ఇస్తున్నారు, కులం ఆధారంగా గౌరవం ఉంటుంది. అందుకే మనం ఇవాళ ఈ కులాన్ని, వర్గాన్ని రెండింటిని నాశనం చేస్తేనే ఈ దేశంలో సమసమాజం వస్తుందని డాక్టర్ బాబాసాహెబ్ చెప్పిండు, అదే కార్ల్ మార్క్స్ కూడా చెప్పిండు. అందుకే మనం లాల్ నీల్ జెండాని పెట్టుకున్నాం. అందుకే మనం జై భీమ్ లాల్ సలాం అంటాం. జై భీమ్ అంటే ఏదో అంబేద్కర్కి జై కొట్టినట్టు, లేకపోతే ఇది మాలమాదిగలకు సంబంధించిన నినాదం కాదు. జై భీమ్ అంటే నీకు విజయం కలుగు గాక అని అర్థం. అది లాల్ సలాం అంటే ఎరుపుకు నమస్కారం. ఎరుపు అంటే మన రక్తంలోనే ఎరుపు ఉంది కాబట్టి మనం లాల్ సలాం అంటాం. అందుకే జై భీమ్ లాల్ సలాం మన సిద్ధాంతాన్ని అట్లా మనం గుర్తించి దీన్ని ముందుకు సాగిస్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు ఇది ఇది మన యొక్క కార్మిక వర్గానికి ఐక్యత దినోత్సవమే కాదు, రాబోయే రోజులలో కూడా మరిన్ని మన హక్కుల కోసము మనం పోరాడాల్సిన రోజు వస్తుంది. ఇల్లు కోసము ఇవాళ మన ఏ దుస్థితి, ఈ రోజు కూడా డెబ్బై సంవత్సరాల స్వతంత్రం వచ్చిన ఇంటి కోసము, జాగ కోసము రోడ్ల మీద గుడిసెలు వేసుకుంటారు మన మన ప్రజలు. పోలీసులు కొడతా ఉన్నారు, అరెస్టు చేస్తా ఉన్నారు. ఇలా వేల కోట్ల రూపాయలు భూములు కబ్జా చేసుకుంటే వాడిని ఎవరిని ముట్టుకునే ధైర్యం ఈ పోలీస్ వ్యవస్థ కానీ, ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వం కాదు కాబట్టి వాళ్ళు చెప్పినట్టు వింటారు, పోలీసుల్ని కూడా తప్పుపట్టలేము. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మన నగరంలో దాదాపు ఈ రోజు మన ముప్పై జెండాలు దాకా ఎగురుతున్నాయి. ఒకవేళ ఎక్కడైనా మిస్ అయితే మళ్ళా రేపు ఎగిరేయాలి. ఈ వారం రోజుల పాటు ఈ జెండా ఎగురుతూనే ఉండాలి. కాబట్టి మీ అందరికీ కూడా మరోసారి జై భీమ్ లాల్ సలాం తెలియజేస్తూ ఇప్పుడు మనం అందరం కూడా మెయిన్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాలి. అట్లాగే మన వాళ్ళు ఎదురు చూస్తున్నారు. సాయి, నువ్వు ఆంటీని తీసుకొని పోయి ఆంటీని తీసుకొని పోయి జోన్ టూ.
ఈరోజు మన అన్నగారు అంటే ప్రతిరోజు శ్రామికుల పక్షాన ఉన్నటువంటి పరితపించే మా అన్నగారికి అంటే అన్నది ఇలా జన్మదిన వేడుకలు ఉన్నాయి. అన్నగారి చిన్న సత్కారం.
ఈరోజు ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే సందర్భంగా కార్మిక వర్గానికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు కార్మిక వర్గం ఏదైతే మరి ఈ మేడే సందర్భంగా మేడే పుట్టుక కారణమైనటువంటి రోజు ఏదైతే ఉందో, అమెరికా అనే దేశంలో మరి చికాగో నగరంలో హే మార్కెట్ దగ్గర కార్మికులు తమ హక్కుల కోసం, పని ఎనిమిది గంటల పని దినాల కోసము, కనీస వేతనం కోసము ఇట్లా శాంతియుతంగా సమావేశం జరుపుతున్నటువంటి వాళ్ళ మీద అప్పటి అమెరికా ముష్కరులు జరిపిన కాల్పుల్లో కొంతమంది చనిపోతే ఆ చనిపోయిన కార్మికుడు తన శరీరం మీద ఉన్నటువంటి షర్టు బట్టను తీసి ఇది మా ఎర్ర జెండా అని చెప్పేసి దాన్ని ఆ రోజు మరి గాలిలోకి ఎగిరేయడం జరిగింది. అదే సందర్భంగా ఆ పోరాటానికి నాయకత్వం వహించినటువంటి కొంతమందికి నాయకులని ఉరితీశారు ఆ రోజు. అయితే ఆ యొక్క త్యాగ ఫలితము ఈ ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గానికి ఎనిమిది గంటల పనిదినాలు, కనీస వేతనాలు పొందడానికి ఒక స్ఫూర్తి పొందారు. అదేవిధంగా భారతదేశంలో కూడా మరి కనీస వేతనాల కోసము, మరి పని దినాల కోసము సంఘం పెట్టుకునే హక్కు, పోరాడే హక్కు, సమ్మె చేసే హక్కు భారత రాజ్యాంగంలో కల్పించాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అందుకే అంతేకాదు, ఇవాళ ఈ దేశంలో కార్మికుల విభజనే కాదు, ఈ దేశ కుల విభజనే కాదు, కార్మికుల విభజన కూడా ఉంది అని చెప్పేసి గుర్తించాడు. అందుకే కింది కులాలకు సంబంధించిన కార్మికులు మరి కింద పనిచేస్తూ ఉంటారు, అమాలి అమాలీలుగా, కా మరి భవన నిర్మాణ కార్మికులుగా, వ్యవసాయ కార్మికులుగా, మరి అంగ ఆశా ఆశా వర్కర్స్గా, రెండవది అంగన్వాడీలుగా, మరి వాళ్ళ మున్సిపల్ గ్రామ పంచాయతీ కార్మికులుగా పనిచేస్తూ ఉంటారు. కానీ వీళ్ళకి కనీస వేతనం ఇవ్వడానికి ఈ పాలకులు మరి మనసు అంగీక ఎందుకంటే అంగీకరించట్లేదు. ఎందుకంటే వీరి యొక్క వేతనం పెరిగితే వీళ్ళ వీళ్ళ కొనుగోలు శక్తి పెరిగితే మమ్మల్ని ప్రశ్నిస్తారు. వీ ఈ కుటుంబాల పిల్లలు రేపు ఐఏఎస్లు ఐపీఎస్లు చదువుకుంటారు, రాజకీయ నాయకులుగా మాకు పోటీ వస్తారనే ఉద్దేశంతోనే మరి ఈ కింది కులాల కార్మిక వర్గానికి వేతనాలు ఇవ్వట్లేదు. అందుకే ఈ దేశంలో కులము వర్గము ఈ రెండింటిని ధ్వంసం చేసి వీటి స్థానంలోనే అంబేద్కర్, పూలే, మరి కార్ల్ మార్క్స్ ఆశించినటువంటి సమసమాజం కోసం బహుజన లెఫ్ట్ ట్రేడ్ యూనియన్స్ పోరాటం చేస్తుందని చెప్పేసి ఈ మేడే సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తా ఉన్నాను.